ఈ రోజు ప్రభుత్వం ఉంది నేను అందుకనే చూస్తే చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చా ఎన్డిఏ ప్రభుత్వంలో కూడా కాదు అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేల రూపాయలు పింఛన్లు ఇచ్చే ప్రభుత్వం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఈ పేదవాళ్ళకి ఇచ్చే ప్రభుత్వం ఇది ఫేక్ పున పరిశీలన పున పరిశీలనలో మీకు సవరించిన సదరం సరిగ్గా జారీ చేయడం అండి ఇందులో మీరు వికలాంగత్వం కింద పరిగణించబడరని నిర్ధారించబడింది ఈ ఈ గుర్రవాడ వికలాంగుడు కాదని నిర్ధారించారు కాబట్టి మీకు సంబంధించిన పెన్షన్ అనేది నిపుదల చేశారు అసలు నువ్వు హ్యాండికాప్ అంటర్ ప్రూఫ్ అంట ముందు ఎంఆర్ ఆఫీస్ కెళ్ళి బర్త్ సర్టిఫికేట్ గవర్నమెంట్ హాస్పిటల్ కళ్ళి హ్యాండికాప్టర్ సర్టిఫికేట్ అన్ని కలిపి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసే అవన్నీ నా దగ్గరకి వచ్చిన తర్వాత బాగా ఆలోచించి దండ పెట్టారు వాళ్ళు అడికెళ్తాడు కదా గత దండపెట్టేది